ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు ముగిసి మూడు నెలలు కూడా గడవక ముందే మళ్లీ ఐపీఎల్ హడావిడి మొదలైంది. ముఖ్యంగా Chennai Super Kings franchise I P L రెండు వేల ఇరవై ఆరు కోసం ముందుగానే సన్నాహాలు చేసుకుంటోంది. ధోని రిటైర్మెంట్, సిఎస్కే బలోపేతం వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకొని చెన్నై పావులు కదుపుతోంది. ఆటగాళ్ల ట్రేడ్లు, రిలీజ్లు వంటి ఊహాగానాలు ఇప్పటికే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. తాజాగా రవిచంద్రన్ అశ్విన్ సిఎస్కేకి బిగ్ షాక్ ఇచ్చినట్లు వార్తలు వస్తున్నాయి. గతేడాది చెన్నై సూపర్ కింగ్స్ జట్టులోకి రీఎంట్రీ ఇచ్చిన రవీంద్రన్ అశ్విన్ సంవత్సరం కూడా గడవక ముందే బయటికి వెళ్లిపోవాలనుకుంటున్నట్లు సమాచారం. ఈ క్రమంలోనే తనను సిఎస్కే నుంచి విడుదల చేయాలంటూ ఫ్రాంచైజీ మేనేజ్మెంట్ను అశ్విన్ కోరినట్లు సమాచారం. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో అశ్విన్ అనుకున్న స్థాయిలో రాణించలేకపోయాడు. మొత్తం తొమ్మిది మ్యాచ్లు ఆడిన అశ్విన్ కేవలం ఏడు వికెట్లు మాత్రమే తీశాడు. చాలా మ్యాచ్లలో ఇంపాక్ట్ ప్లేయర్ బెంచ్కే పరిమితం అవ్వాల్సి వచ్చింది. చెన్నై జట్టులో దాదాపు ఎక్కువ మంది ఆటగాళ్లు ముప్పై ఏళ్లు పైబడ్డవారే. దీంతో ముప్పై ఎనిమిది సంవత్సరాల రవిచంద్రన్ అశ్విన్ తనను విడుదల చేయాలని కోరినట్లు తెలుస్తోంది. ఐపీఎల్ చరిత్రలో మొట్టమొదటిసారిగా పాయింట్ల పట్టికలో అట్టడుగుకు దిగజార్చిపోయిన సిఎస్కే తన జట్టులో సమూల మార్పులు చేసేందుకు సిద్ధమైందని అర్థమవుతోంది. రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్ సంజు శాంసన్ ఆ ఫ్రాంచైజీని వీడుతున్నట్లు నెట్టింట పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. రాజస్థాన్ నుంచి ట్రేడ్ ద్వారా సంజుని తెచ్చుకోవడానికి సిఎస్కే కూడా ప్రయత్నాలు చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే అశ్విన్, శాంసన్ మధ్య ట్రేడ్ డీల్ ద్వారా ఆటగాళ్లను మార్చుకోవాలని చూస్తున్నట్లు తెలుస్తోంది. అశ్విన్ కూడా గతంలో రాజస్థాన్ రాయల్స్ తరపున ఆడాడు. కాగా గత సీజన్లో చెన్నై తరపున అశ్విన్ ఆశించిన స్థాయిలో రాణించలేదు. తొమ్మిది మ్యాచ్లలో కేవలం ఏడు వికెట్లు మాత్రమే తీశాడు. బ్యాట్తో కూడా రాణించింది లేదు. ఓవరాల్గా అశ్విన్ తన ఐపీఎల్ కెరీర్లో రెండు వందల ఇరవై ఒక్క మ్యాచ్లు ఆడి నూట ఎనభై ఏడు వికెట్లు తీశాడు.